బీజేపీకి ఆర్ఎస్ఎస్ అనేది మాతృ సంస్థ కావడంతో ఆ సంస్థ పెద్దలు ఏం మాట్లాడినా అదో హాట్ టాపిక్ అవుతుంది. తాజాగా ప్రస్తుత చీఫ్ mohan bhagwat చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. నాగ్పూర్లో జరిగిన ఓ పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ mohan bhagwat డెబ్బై ఐదేళ్లొచ్చాయని చెప్పి ఎవరైనా వచ్చి శాలువా కప్పితే అది మనకు ఇక సేవలు చాలు అని చెప్పినట్టేనని చేసిన వ్యాఖ్యలు దేశంలో కొత్త చర్చకు కారణమయ్యాయి. అవి మోదీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలేనంటోంది కాంగ్రెస్ పార్టీ. అయితే కాంగ్రెస్ చెబుతున్న దాంట్లో నిజం లేదంటూ వేగంగా స్పందించింది ఆర్ఎస్ఎస్. మోదీకి ఆ వ్యాఖ్యలకు సంబంధం లేదని స్పష్టం చేసింది. కానీ అంతకుముందే బీజేపీలో మోదీకి వారసులెవరన్న అంశంపై చర్చ కూడా ప్రారంభమైంది. అమిత్ షా నోట కూడా రిటైర్మెంట్ మాట వినిపించింది. కానీ మోదీని రిటైర్మెంట్ అడిగే ధైర్యం ఎవరికీ లేదు. ఆయన అనుకున్నప్పుడు మాత్రమే రిటైర్ అవుతారనేది అందరికీ తెలిసిన నిజమే. నిజానికి బీజేపీలో ఓ అప్రకటిత రూల్ అమల్లో ఉంది. సీనియర్లు ఎవరైనా డెబ్బై ఐదేళ్ల వరకే రాజకీయాలు చేయాలి, ఆ తర్వాత రిటైర్మెంట్ తీసుకోవాలి. బీజేపీలో మోదీ, అమిత్ షా శకం ప్రారంభమైన తర్వాత మెల్లగా సీనియర్లందరినీ ఈ కారణంగా ఇంటికి పంపేశారు. బీజేపీకి ఓ రూపం తెచ్చిన అద్వానీ, జోషి, ఉమాభారతి లాంటి వాళ్లంతా మెల్లగా కనుమరుగైపోయారు. వెంకయ్య నాయుడును కాస్త ముందుగానే ఉపరాష్ట్రపతి ఇచ్చి పంపేశారు. ఇప్పుడు ఆయన రిటైర్మెంట్ లైఫ్ గడుపుతున్నారు. అయితే ఇప్పుడు ఈ రూల్ మోదీకి వర్తిస్తుందా అని ఇతర పార్టీలు ప్రశ్నిస్తుంటాయి. కానీ బీజేపీలో మాత్రం ఎప్పుడూ అలాంటి చర్చలు జరగవు. ఇదిలా ఉంటే ప్రధాని మోదీ సెప్టెంబర్ పదిహేడున డెబ్బై ఐదో ఏట అడుగు పెడతారు. బీజేపీ రూల్ ప్రకారం డెబ్బై ఐదు పూర్తయి డెబ్బై ఆరులోకి అడుగు పెట్టేసరికి ఆయన రిటైర్మెంట్ ప్రకటించాలి. కానీ బీజేపీలో నరేంద్ర మోదీకి ఎదురు లేదు. ఆయనే మాటే శాసనం. ఆయన్ను శాసించేవారు ఎవ్వరూ లేరు. చివరికి బీజేపీ సిద్ధాంతకర్త అయిన ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా మోదీని దిగిపోవాలని చెప్పే సాహసం చేయరు. ఆయన అంత పట్టు సాధించారు. ప్రధాని మోదీ ఫిజికల్గా కూడా ఎంతో ఫిట్గా ఉంటారు. ఆయనకు వాజ్పేయి తరహాలోనే కుటుంబం లేదు. పూర్తిగా దేశానికి అంకితమయ్యారు. అందుకే ఆయనకు రిటైర్మెంట్ అనేది ఉండదని బీజేపీ వాదించే అవకాశం ఉంది. ప్రధాని మోదీ ఇక పదవి చాలు అనుకున్నప్పుడు మాత్రం అందరూ అంగీకరించే అవకాశం ఉంది. గతంలో ప్రధాని మోదీ మూడో టర్మ్ పూర్తయిన తర్వాత వారసుడికి పగ్గాలిచ్చి తాను రాష్ట్రపతిగా వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారన్న ప్రచారం జరిగింది. అదే నిజమైతే వచ్చే పార్లమెంట్ ఎన్నికల తర్వాత అమిత్ షాను తన వారసుడిగా ప్రకటించి ఆయన రాష్ట్రపతిగా వెళ్లొచ్చనే టాక్ ఉంది. ప్రస్తుతానికి మోదీ తర్వాత బీజేపీలో అమిత్ షా పవర్ఫుల్గా ఉన్నారు. ఆదిత్యనాథ్ కూడా రేసులో ఉంటారు. గాని అమిత్ షా తర్వాత ఆయనకు ఛాన్స్ లభించొచ్చు. మొత్తంగా మోదీ రిటైర్మెంట్పై జరిగే చర్చలన్నీ బీజేపీపై ఎలాంటి ప్రభావం చూపవు. మోదీ అనుకున్నప్పుడు మాత్రమే ఆయన రిటైర్ అవుతారన్న టాక్ నడుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.